ప్రగ్ సింగ్ మధ్యప్రదేశ్ నుంచి అదర్స్ ఇన్ టూ థౌసండ్ ఎయిట్ మాలేగావ్ బాంబలాస్ కి లో జరిగిన రెండు వేల ఎనిమిది కేసులో ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎన్ఐఏ డెత్ పెనాల్టీ అంటే ఈమెకు వీళ్ళకు ఎవరికి సాధ్వి ప్రజ్ఞా ఠాకూర్ కి వేరే వాళ్ళకి ఏమని అడుగుతుంది ఓకే ద నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కోర్ట్ ఇన్ ముంబై టు ఇంపోజ్ ద మాక్సిమం పనిష్మెంట్ ఇంక్లూడింగ్ డెత్ల్టీ అండర్ దిఫ్ అన్లాఫుల్ ఆక్టివిటీస్ ప్రివెన్షన్ ఎయిట్ మాలేగా ఎంతమందిని ఏడుగురి ఏడుగురికి ఋషి చేయమని దిస్ మార్క్స్ డ్రమాటిక్ రివర్సల్ ఫ్రమ్ ఏజెన్సీస్ పొజిషన్ పొజిషన్ ఆఫ్ రిగార్డింగ్ బీజేపీ లీడర్ అండ్ ఫార్మర్ ఎంపీ ఎంపీ సాధ్వి సింగ్ ఠాకూర్ అండ్ అదర్ డిఫె డిఫెండెంట్స్ ఓకే ఈ ఏడుగురికి గతంలో ఆర్గనైజేషన్ ఇప్పుడు కోరలేదు కానీ ఇప్పుడు కోరుతుందంట ఓకే అండ్ మండే ద ప్రాసిక్యూషన్ సబ్మిటెడ్ ఇట్స్ ఫైనల్ రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ ఉన్నటువంటి ఈ ప్రాసిక్యూషన్ అంటే పోలీస్ వాళ్ళు అర్థం అంటే ఈ విచారణ చేసేవాళ్ళు ఎవరికి ఎవరైతే శిక్ష శిక్షమని కోరుతున్నారో వాళ్ళు రిటర్న్ ఆర్గ్యుమెంట్ రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ స్పానింగ్ థర్టీన్ ఎయిటీ నైన్ పేజెస్ మెటిక్యులస్లీ డిటైలింగ్ ఫ్యాక్ట్స్ అండ్ సర్కంసెన్స్ ఆఫ్ దిస్ కేసు సో ఈ కేసులో దానికి సంబంధించిన ఆధారాలన్నీ పదమూడు వందల ఎనభై ఎనిమిది పేజీలో ఉన్నది కోర్టుకి సబ్మిట్ చేశారంట పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు లేదంటే ఎన్ఐఏ వాళ్ళు ఓకే సో ద ద స్పెషల్ ఎన్ఐఏ కోర్ట్ ప్రిసైడెడ్ ఓవర్ బై జడ్జ్ ఏకే లహోటి హ్యాస్ రిజర్వ్డ్ హిస్ ఇట్స్ జడ్జ్మెంట్ విత్ ద వర్డిక్ట్ షెడ్యూల్ టు బి ప్రొనౌన్స్డ్ ఆన్ మే ఎయిత్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే రెండు వేల ఇంకో ఇవ్వాలి రెండు కదా మే నంది ఇది జడ్జ్మెంట్ అంటే ఈ కేసులో మాలేగావ్ కేసులో సో వీళ్ళకి ఏం శిక్ష చేస్తారో చూద్దాం అదే కదా సో ద కేస్ కేసు చదువు ద కేస్ బ్లాస్ట్ దట్ అక్కడ్ ఆన్ సెప్టెంబర్ ట్వంటీ డివైస్ మోటార్ సైకిల్ డెటనేటెడ్ ఇన్ ద కమ్యూనల్లీ సెన్సిటివ్ టౌన్ ఆఫ్ మాలేగావ్ ఇన్ నాసిక్ డిస్ట్రిక్ట్ నాసిక్ డిస్టిక్ లో ఏది మోటార్ సైకిల్ మోటార్ సైకిల్ కి డివైస్ ఈ బాంబు కట్టిందంట కట్టి ఫెయిల్ సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఎనిమిదిలో

బిసైడ్ సాధ్వి ప్రజ్ఞ ద అదర్ అక్యూస్ ఇన్క్లూడ్ లెఫ్టినెంట్ కర్నల్ కర్నల్ అంటే ఆర్మీ మేజర్ ఆర్మీ ఆఫీసర్ ఓకే ప్రసాద్ పురోహిత్ సుధాకర్ ద్వివేది రిటైర్డ్ మేజర్ రమేష్ ఉపాధ్యాయ అజయ్ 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 రహిర్కర్ సుధాకర్ చతుర్వేది అండ్ సమీర్ కుల్కర్ణి వీళ్ళందరూ కుల్కర్ణి చతుర్వేది ఈ ఉపాధ్యాయ ఈ ఠాకూర్ ద్వివేది ద్వివేది అంటే రెండు వేదాల మీద పట్టుంది అని అర్థం చతుర్వేది అంటే నాలుగు వేదం ఆర్య బ్రాహ్మణ్ ఓకే నార్త్ ఇండియన్ ఆర్య బ్రాహ్మణ్ ఆల్ ఆర్ కరెంట్లీ అవుట్ ఆన్ బెయిల్ అండ్ స్టాండ్ ఆఫ్ ప్లాటింగ్ అండ్ ఎక్స్క్యూటింగ్ ద బ్లాస్ట్ పార్ట్ ఆఫ్ ఎ వైడర్ కాన్స్పిరసీ లింక్ టు ఏ హిందుత్వ ఐడియాలజీ ఓకే వీళ్ళందరూ ఇప్పుడు ప్రస్తుతానికి బెయిల్ మీద బయట ఉన్నారంట ద ఎన్ఐఎస్ కరెంట్ స్టాండ్స్ రిప్రజెంట్స్ ఏ సిగ్నిఫికెంట్ షిఫ్ట్ ఫ్రమ్ ఇస్ ప్రీవియస్ ఎఫర్ట్స్ టు గెట్ సాధ్వగ్ డిస్చార్జ్ సరైన ఆధారాలు గతంలో జరిగింది నవ్ ద ఏజెన్సీంగ్ దట్ డిఫెక్టెడ్ విట్నెసెస్ కెన్ నాట్ బి కన్సిడర్డ్ క్రెడిబుల్ అండ్ దేర్ లేట్ రిట్రాక్షన్ షుడ్ నాట్ బెనిఫిట్ ద అక్యూస్ డ్యూరింగ్ ద ట్రయల్ ద ప్రాసిక్యూషన్ ఎగ్జామ్ త్రీ విట్నెసెస్ దో థర్టీ ఫోర్ లీటర్ టర్న్ హాస్టైల్ సో మొత్తం మూడు వందల ఇరవై మూడు మందిని సాక్షులని వాళ్ళు విచారించారట ఓకే అంటే ఈ ట్రయల్ కూడా అయిపోయింది జడ్జ్మెంట్ ఒకటి రావాలి ద ఏజెన్సీ హ్యాస్ అపీల్డ్ ఫర్ ద స్ట్రిక్టెస్ట్ పనిష్మెంట్ ఫర్ ద అక్యూస్ సైటింగ్ సెక్షన్ సిక్స్టీన్ ఆఫ్ ఉపా అన్లాఫుల్ ప్రివెన్షన్ యాక్ట్ ఉపా రిస్ట్ ఆక్టివిటీ రిజల్ట్ ఇన్ డెత్ ద గిల్టీ కెన్ బి సెంటెన్స్ టు డెత్ ఎవరి టెర్రరిస్ట్ లో చంపేస్తే వాళ్ళకి మాక్సిమం పనిష్మెంట్ డెత్ పెనాల్టీ ఇవ్వచ్చు అంటే ఈ చట్టం ప్రకారం సెడ్ షాహిద్ నదీం ఏ లాయర్ ఫ్రం జమాయత్ ఉలేమా మహారాష్ట్ర లీగల్ సెల్ హు హాజ్ బీన్ ఫైటింగ్ ద కేస్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ద విక్టిమ్స్ ఆ యొక్క బాధితుల తరఫున న్యాయవాది పేరింది షాహిద్ నదీం అనే న్యాయవాది జమాయత్ ఉలేమా అనే మహారాష్ట్రలో ఉన్నటువంటి వాళ్ళ ద్వారా ఆ న్యాయ సంస్థ ద్వారా కొట్లాడుతుండట ఈ పదిహేడు ఏళ్ల నుంచి జమాయిత్ సీనియర్ లాయర్ షరీఫ్ షేక్ ఆల్సో ఎంఫోసైజ్ ద ఎవిడెన్స్ పార్ట్ సాధ్వీ ప్రసీ మీటింగ్స్ అండ్ అండ్ హర్ మోటార్ బైక్ అండ్ ఎల్ఎంఎల్ ఎంఎల్ ఇదేదవుతున్నాయి ఇది న్యూస్ లో వచ్చింది అవుతుంది న్యూస్ పేపర్ నేను డాక్యుమెంట్ కాదు న్యూస్ పేపర్ అఫీ సో నేను అంటే ఏదైనా మనం ఎవిడెన్స్ గా మాట్లాడుతున్నాం గాలి మాటలు చెప్తున్నాం అన్నప్పుడు సో ఎవిడెన్స్ అగేన్స్ట్ సాధ్వి ప్రజ్ఞ షీ టుక్ పార్ట్ ఇన్ కాన్స్పిరసీ మీటింగ్స్ అండ్ హర్ మోటార్ బైక్ అండ్ ఎల్ఎంఎల్ ఫ్రీడమ్ వాజ్ యూస్ టు ప్లాంట్ ద బాంబ్ సో ఆ మోటార్ బైక్ రిజిస్టర్ అయింది ఆమె పేరు మీద ఆ బాంబ్ లో పెట్టింది ఓకే దిస్ అలోన్ షోస్ హర్ క్లియర్ ఇన్వాల్వ్మెంట్ ఆమె మీటింగ్లలో ఉన్నది ఆమె ఆ బాంబు పెట్టినటువంటి మోటార్ బైక్ ఆమెదే ఆ సైకిల్ బైక్ సో కాబట్టి ఆమె తప్పించుకోవడానికి అవకాశం లేదు అని చెప్తున్నాడు ద కేస్ హ్యాస్ ఫేస్డ్ అలిగేషన్స్ ఆఫ్ పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ ఫార్మర్ స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ రోహిణి హ్యాడ్ ప్రీవియస్లీ స్టేటెడ్ ఆఫ్టర్ ద న్యూ గవర్నమెంట్ కేమ్ టు పవర్ ఐ వాజ్ ఆస్ట్ టు గో సాఫ్ట్ అగేన్స్ట్ సాధ్వి అండ్ అదర్స్ ఐ రెఫ్యూజ్ టు డూ సో దట్స్ వై ఐ టు స్టెప్ అవే సో ఆమె పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఆమె ఆమెను కొంచెం సాఫ్ట్ గా ఉండు అంత ప్రజ్ఞా ఠాకూర్ మీద అంటే నేను అట్లా ఉండలేదు అందుకని నన్ను నా పొజిషన్ నుంచి తీసేసిను అని చెప్తున్నది యా దట్స్ వై ఐ హ్యాడ్ టు స్టెప్ స్టెప్ అవే అర్థమైందా ఇది ఇది టూ థౌజండ్ ఎయిట్ మాలేగావ్ సో ద మాలేగావ్ బ్లాస్ట్ వాజ్ వన్ ఆఫ్ ద ఫస్ట్ టెర్రర్ ఇన్సిడెంట్స్ వేర్ రైట్ వింగ్ హిందుత్వ గ్రూప్స్ వర్ నేమ్డ్ యాజ్ సస్పెక్ట్స్ ద కేసు వాజ్ ఇనిషియలీ ఇన్వెస్టిగేటెడ్ బై మహారాష్ట్రస్ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ఏటీఎస్ అంటారు మహారాష్ట్ర దానికి హెడ్ ఎవరు అంటే హేమంత్ కర్కరే హేమంత్ కర్కరే ఎవరు అంటే ముంబై దాడుల పోలీస్ ఆఫీసర్ సంపరేషన్ కదా ఆయన పేరు హేమంత్ కర్కరే సో ఆయన ఇన్వెస్టిగేషన్ చేసింది ఇదంతా ఆయన ఎవరు బ్రాహ్మణ్ అందుకే మన యొక్క దిగంబర్ కాంప్లే ఏమంట బ్రదర్ ఏమంటారు అంటే మేము బ్రాహ్మణులకు వ్యతిరేకం కాదు బ్రాహ్మణ ఐడియాలజీకి వ్యతిరేకం అంటున్నాడు ఓకే అంటే బ్రాహ్మణులలో కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉండొచ్చు వాళ్ళ గురించి మా బాధ లేదు కానీ ఎవరైతే మెజారిటీ దొంగనా కొడుకున్నారో వాళ్ళ వాళ్ళతో ఫైట్ చేస్తున్నామని చెప్తున్నాడు మాలేగా అది వాజ్ ఇనీషియలీ ఇన్వెస్టిగేటెడ్ బై మహారాష్ట్ర యాంటీ టెర్రరిజం స్క్వాడ్ బిఫోర్ బీయింగ్ ట్రాన్స్ఫర్ టు ఎన్ఐఏ టూ థౌసండ్ లెవెన్ అంతకు ముందు ఏటీఎస్ చేసింది విచారణ తర్వాత ఎన్ఐఏ కి ట్రాన్స్ఫర్ చేశారు సో రెండు వేల పదకొండు నుంచి ఎన్ఐఏ చేస్తున్నది రెండు వేల ఎనిమిదిలో దాటలేని ఎనిమిది నుంచి పదకొండు దాకానే ఏటీఎస్ చేసింది మహారాష్ట్ర చెందిన స్టేట్ స్టేట్ గవర్నమెంట్ చెందిన యాంటీ టెర్రరిజం స్క్వాడ్ దానికి హెడ్ ఎవరు ఉండే హేమద్ కర్కరే అండి కానీ ఆయన చనిపోయిండు టూ థౌసండ్ లెవెన్ లో ఆ బాంబాస్త ట్రాన్స్ఫర్ చేశారు విచ్ సబ్సిక్లీ ఫైల్ డే చార్జ్ షీట్ ఇన్ టూ థౌసండ్ సిక్స్టీన్ సో టూ థౌసండ్ సిక్స్టీన్ లో చార్ట్ చేశారు చార్జ్ షీట్ కొన్ని ఆధారాలు వచ్చిన తర్వాత కేసుని అధికారికంగా ట్రయల్ కు పంపియడం అన్నట్టు ఓకే సో ద సడన్ చేంజ్ ఇన్ ఎన్ఐఏ స్టాండ్ ఇట్ మే బి లేట్ బట్ జస్టిస్ ఫర్ ద బి ఫర్దర్ డిలేడ్ సెట్ ద సీనియర్ అడ్వకేట్ అండ్ హ్యూమన్ రైట్స్ డిఫెండర్ అస్లం షేక్ గుడ్ కోర్టు ఒక దిక్కు ఏమంటారు దోష దుర్మార్గులకి పక్షాన తీర్పు ఇవ్వకూడదు